తెలంగాణ ఉద్యమం కన్న కవి, పోరాట ఉద్యమాల పొత్తిళ్లలో ఓనమాలు దిద్దిన కవి, ఘనకీర్తిగాంచిన ఓరుగల్లు చరిత్ర పుటల్లో తనకు పేజీ నిలుపుకున్న కవి, వర్ధమాన వచన కవిత ఒరవడులను ఒడిసి పట్టుకొని సహనంతో సౌమ్యతతో నడుస్తున్న కవి, ఆరు కవితా సంపుటాలు వెలువరించి మూడు కవితా సంకలనాలకు సంపాదకీయాలు వహించిన కవి, ఓరుగల్లు సాహితీ సౌరభాలైన సంస్థలలో సృజన కవన నాలుకైన కవి, విద్యా ఫౌండేషన్ స్థాపించి అసామాన్య సేవలందించిన సహనశీలం గల కవి, పరిచయం అవసరం లేని కవి, పేరెన్నికగన్న కవి, సామాజిక సమస్యలకు విలవిలలాడుతూ ఆర్ద్రతతో కవితా అక్షరాలను వర్షించే నీలి మేఘ అనుభవ నిష్కల్మష కవి బిల్లా మహేందర్ తన సృజన కవనంలోని వచన కవిత ఒకటి మాస్వే స్టూడియో ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నా. కవితా శీర్షిక నేను మరణిస్తూనే ఉన్నాను. ఎవరైనా ఈ దుఃఖాన్ని చెరిపేస్తే బాగుండు. గుండె చెరువయ్యేదాకా ఏడవాలంటే దేహంలో సత్తువ లేదు, కండ్లల్లో తడి జాడలేదు. బతుకంతా అసమానత సిలువను మోస్తున్నాను, అడుగడుగున అవమానపు చూపులను ధరిస్తున్నాను. పేరులో మనిషిని మాయం చేసి మతాన్ని వెతుకుతున్నారు, కులాన్ని చూసి వెలికోత కోస్తున్నారు. ఊరెప్పుడూ నాది కాలేదు, బతుకు చుట్టూతా కంచెనాటి పొలిమేర పాతేసింది. నగరం ఎప్పుడూ నా భుజాన్ని తట్టి పలకరించలేదు. మురికి కాలువలు, ఫుట్పాతులు నా చిరునామాగా మార్చింది. పిడికెడు ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలని ఏ తీరం వెంబడి పయనించినా గాయాలు అలలు అలలుగా తాకుతూనే ఉన్నాయి. నా దేశం ఏ కులంగానో మతంగానో విడిపోయిన ప్రతిసారి నేను మరణిస్తూనే ఉన్నాను. రచన బిల్లా మహేందర్, స్వరం సోని కట్కూరి.